ఈ అనుభవాలతో కూడినటువంటి వీటిని మనం ఏం చేయాలంటే ఇప్పుడు భగవంతుడు ఏదైతే శక్తి ఇచ్చాడో ఆ శక్తిని సదుపయోగం చేయాలి, సద్వినియోగం చేసుకోవాలన్నమాట. చేసినప్పుడే జీవితానికి సార్థకత అనేది వస్తుంది అన్నమాట. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే మనకు ఉన్నతమైన ప్రజ్ఞాశక్తులు ఇస్తాడనమాట. మనం ఎప్పుడైతే భగవంతుడి శక్తిని సదుపయోగం చేసామో మన శరీరంలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. శరీరంలో ఎనర్జీ లెవెల్స్ పెరిగి క్రమక్రమంగా మనకి ఉన్నతమైనటువంటి ఆరోగ్యంగా శరీర ఆరోగ్యం ఉండటం కానీ శరీర మానసిక స్థితుల్లో డెవలప్మెంట్ కానీ జరుగుతుందన్నమాట. భగవత్ శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది అన్నమాట క్రమక్రమంగా. ఎప్పుడైతే భగవంతుడు అనుకూలంగా యజ్ఞ కర్మలు చేస్తూ 10 మందికి ఉపయోగపడే కర్మలు చేస్తుంటావో, దైవ గుణాలు అలవరుచుకుని ఉంటావో, అప్పుడు నీలో ఆ ఎనర్జీ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ పెంచుకునే మార్గం అనేది ఈ అష్టాంగ యోగం అన్నమాట. అష్టాంగ యోగంలో ఏం చెప్తున్నాం? యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ. ప్రత్యాహారం అంటే ఇంద్రియాలకి వేరే దానికి మంచి మంచి వైపుకు మరల్చడం అనమాట. ఆ మనసును మంచి వైపు మరల్చడం అనమాట ప్రత్యాహారం. ధ్యాన, ధారణ, సమాధి స్థితులు అనమాట. ధారణ అంటే ఏంటి? ఒకే విషయాన్ని ఇప్పుడు ఇంద్రియాలు ఎప్పుడైతే నువ్వు నియమించావో, మనసును ఎప్పుడైతే నియమించావో ఏకాగ్రత స్థితులు పెరుగుతాయి అనమాట. ఏకాగ్రత, మనసుకు ఏకాగ్రత పెరుగుతుంది అన్నమాట. ఒక విషయం మీద పాస్ట్ గురించి ఫ్యూచర్ గురించి ఆలోచించకపోతే వర్తమానంలో ఉన్నప్పుడైతే దాన్ని వర్తమానంలో నుండి పనిచేసేటప్పుడు ఆ సక్సెస్ అనేది వస్తుంది అనమాట. ఏకాగ్రత అనేది వస్తుంది అనమాట. ఆ ఏకాగ్రత ఏదైతే ఉందో అది దాన్ని ధారణ అంటారు అనమాట. కాబట్టి నేనేం చెప్తున్నాను, పతంజలి యోగ శాస్త్రంలో కూర్చొని కదలకుండా కూర్చొని ఋషులు చేసేటువంటి ఆ మార్గాన్ని నేను నిజ జీవితంలో మీరు ఎట్ట చేయమంటున్నాను, చేసే పని మీద చేసే పని ఏకాగ్రత చేయమంటున్నాను, ప్రేమతో చేయమంటున్నాను, శ్రద్ధగా చేయమంటున్నాను, తెలుసుకొని చేయమంటున్నాను అనమాట. కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే ధారణా శక్తి పెరుగుతుంది. అంటే మరి పతంజలి మహర్షి చెప్పినటువంటి ఆ సూత్రాల్లో అష్టాంగ యోగంలో ఉన్నటువంటి ధారణా శక్తి అనేది, ధారణా శక్తి అంటే ఒకే విషయం మీద మనం దాని మీద మన మనసుని ఏకాగ్రపరచడం అనమాట. కాబట్టి అది వస్తుంది అన్నమాట, ఆ శక్తి వస్తుంది అన్నమాట. కాబట్టి ధారణా శక్తి ఎప్పుడైతే వచ్చిందో దాన్ని మనం భగవన్నామము లేకపోతే మనకు ఒకదాని మీద దాన్ని కదలకుండా ఇప్పుడు ఈ అష్టాంగ యోగంలో ఆసన సిద్ధి, ప్రాణాయామం ఇవన్నీ దాటిన తర్వాత, ఈ స్థితులను దాటిన తర్వాత, ధారణ ఇవన్నీ దాటిన తర్వాత మీకు ధ్యాన స్థితులు అనేవి అప్పుడు వస్తాయండి. చాలామంది డైరెక్ట్ ధ్యానాన్ని కూర్చుంటున్నారు అనమాట. ఇవన్నీ లేకుండా ధ్యానం మీకు ఎట్టి పరిస్థితుల్లో రాదు. ధ్యాన చాలా యోగా సెంటర్స్ వస్తున్నాయి, ధ్యాన కేంద్రాలు వస్తున్నాయి. తర్వాత షట్చక్రాలను యాక్టివేట్ చేస్తామని చెప్పేసి అని, కుండలిని శక్తి యాక్టివేట్ చేస్తామని రకరకాలుగా ఇప్పుడు ఆధ్యాత్మికతలో అందు గురించి తెలియని వాళ్ళకి ఏంటంటే వీళ్ళు ఏవో చెప్పేస్తుంటారు అనమాట. యథార్థంగా ఇదంతా ఎప్పుడో మనకు వేల సంవత్సరాల క్రితం పతంజలి మహర్షి చేత చెప్పబడినటువంటి శాస్త్రం అనమాట. ఇదంతా పతంజలి మహర్షి చెప్పినటువంటి శాస్త్రం అనమాట. ఆ శాస్త్రం ప్రకారమే ఇవన్నీ యోగ శాస్త్రాలన్నీ కూడా ఆ మహర్షి చెప్పినటువంటి విషయాలకు అనుగుణంగానే వచ్చినాయి అన్నమాట. ప్రతి ఒక్కరు అందులో ఒక్కొక్క పార్ట్ తీసుకోవటం, అందులో ఆయన చెప్పినటువంటి విషయాన్ని వాళ్ళకి తెలిసినటువంటి పద్ధతులు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అట్లా వచ్చారు. యథార్థంగా ఏంటంటే ఈ శాస్త్రాల్లో ఈ పతంజలి యోగ శాస్త్రం అన్నిటికీ మూలం అన్నమాట. కాబట్టి ఎప్పుడైతే మీకు ధారణ అనేది మీకు కుదురుతుందో అప్పుడు ధ్యానం కూడా కుదురుతుంది. ధ్యానం అంటే ఇప్పుడు మనం ఒక మంత్రం తీసుకోవటం, మంత్రాన్ని నిరంతరం చెప్పేసి ఆ మంత్రం మీదే ఉంటాం అనమాట. ఆ మంత్రం నిరంతరం లోపల నుంచి రావటం, ఆ మంత్రం మీద కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరగటం, తర్వాత ఆ మంత్రం గురించి అనమాట, మంత్రాధిష్టాన దేవత గురించి అనమాట. మంత్రాధిష్టాన దేవత యొక్క దేవత మీదే మన మనసుని ఏకాగ్రత చేయటం అనేది అది మనకి కుదురుతుంది అనమాట. అది ధ్యానం అనమాట. రాముల వారినో కృష్ణుడినో లేకపోతే అమ్మవారినో మనం నిరంతర భావం చేయటం ద్వారా అదే స్థితిలో సదాకార స్థితిని మనసు పొందుతుంది. అదే ఆకారం, ఆ లక్షణాలు అవన్నీ మనసుకు వస్తాయి అనమాట. ఆ స్వభావం, ఆ దేవతా స్వరూపం ఏదైతే ఉందో ఆ దేవతా స్వరూపం యొక్క దేవతా స్వరూపం మనసులో స్థిరపడిపోతుంది అనమాట. అదే ఒకనొక స్థితిలో ఏమవుతుందంటే మనం ఏదైతే భావం చేస్తున్నామో నిరంతరం ఒకటే భావం మిగిలిపోయి మిగతా పక్కకి వెళ్ళిపోయి ఆ దేవతా స్వరూపం అనేది ప్రత్యక్షం కావడం జరుగుతుంది. ఇది సాకార అంటే ఒక దేవుడిని దర్శించడం అనమాట. దేవతా స్వరూపాన్ని నిశ్చల పరబ్రహ్మ, నిరాకార నిశ్చల పరబ్రహ్మాన్ని సాకార రూపంలో దర్శించడం అనమాట. దాన్ని ఏమంటారంటే దాన్ని సవికల్ప సమాధి స్థితి అంటారు అనమాట. సవికల్పం అంటే అక్కడ మీకు ఒకటి నేననే భావం ఉంటుంది, తర్వాత దేవుడు విడిగా ఉన్నాడనే భావం ఉంటుంది అనమాట. అందులో భక్తుడిగా ధ్యానించేవాడు భక్తుడిగా ఉంటాడు, ఆ శక్తి దేవతగా ఉంటుంది అనమాట. కానీ రెండు ఒకటే. కాకపోతే వీడు ఈ స్థితి ఏంటంటే ఆ స్థితిలో తను వేరుగా చూస్తుంటాడు భగవంతుడు. ఎందుకంటే భగవంతుడిని వేరుగా ధ్యానించాడు, భగవంతుడు వేరుగా ఉన్నాడని భావించాడు కాబట్టి ఆయన వేరుగానే కనబడతాడు అనమాట. అంటే ఈ మనస్సు చేస్తున్నటువంటి జిమ్మిక్కులు ఇవన్నీ. మనసు ఏంటంటే నువ్వు ఏ రకంగా భావం చేస్తే ఆ రకంగా ఆ రకమైనటువంటి రూపాలు ఎదురుగా వస్తుంటాయి అనమాట. కాబట్టి నువ్వు భగవంతుడిని ఒక రూపం ఇచ్చి రూపాన్ని భావం చేస్తుంటే ఏం జరుగుతుందంటే ఆ రూపం నీకు కళ్ళ ముందర వ్యక్తం అవుతుంటుంది అనమాట. నీ కళ్ళ ముందు కనపడుతుంది. కాబట్టి ఇది సవికల్ప సమాధి స్థితిలో అది జరుగుతుంది అనమాట. రామకృష్ణ పరమహంసల వారు కూడా ప్రాథమిక మొట్టమొదటి స్థాయిలో అమ్మవారిని దర్శించాడు. ఆయన అమ్మవారితో మాట్లాడాడు, చేశాడు. తర్వాత సాధనల ద్వారా తర్వాత ఇంకా అడ్వాన్స్ అయినప్పుడు ఏమైంది, నిర్వికల్ప సమాధి స్థితి. ఆ నిర్వికల్ప సమాధి స్థితి అంటే నామరూపాలు ఏమి ఉండవు, అక్కడ ఒక కాంతి మాత్రమే ఉంటుంది, చైతన్యం మాత్రమే కనబడుతుంది. అక్కడ ఆనందం మాత్రమే ఉంటుంది, అక్కడ రాగద్వేషాలు ఉండవు, అక్కడ మనసు ఉండదు, బుద్ధి ఉండదు, చిత్తం ఉండదు, అహంకారం ఏమి ఉండదు, సమస్తం పోయి ఉంటుంది అనమాట. సమస్తం పోయి తాను ఎట్లా పరమాత్మ స్వరూపంగా ఉంటారు అనమాట. అది నిర్వికల్ప సమాధి స్థితి అనమాట. నిర్వికల్ప సమాధి స్థితికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి మామూలు సాధారణ మనుషులు అయితే మళ్ళీ వాళ్ళు, ఆయన చెప్తాడు రామకృష్ణ పరమహంస, ఆయన ఒక 15 రోజుల్లో మనిషి దేహం చాలిచ్చేస్తారని నిర్వికల్ప సమాధి స్థితికి పోయిన వాళ్ళు. ఎందుకంటే దేహం అవసరం లేదు. ఆ స్థితికి రీచ్ కావటం కోసం, ఆ స్థితికి చేరుకోవటం కోసం ఇవన్నీ ఉన్నాయి, దేహం ఏర్పడుతుంది అనమాట. దేహము ఆ స్థితికి చేరుకున్న తర్వాత ఇంకా అది బ్రహ్మానంద స్థితి అనమాట. అక్కడ ఆనందం అనేది ఎవరు అనుభవించి తెలుసుకోవాలి, ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. అంతటి ఆనందం ఉంది అక్కడ ఆ నిర్వికల్ప సమాధి స్థితిలో అనమాట. కాబట్టి ఈ నిర్వికల్ప సమాధి స్థితికి తీసుకెళ్ళడానికి అంటే కాంతి స్వరూపంలో ఉన్న భగవంతుని దర్శించడానికి ఇంత ప్రాసెస్ ఉందన్నమాట. ఇంత మొదటి నుంచి నియమబద్ధమైన జీవితం గడుపుతాం. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ సమాధులు, ధారణ ధ్యాన సమాధులు అన్నమాట. కాబట్టి ఈ కర్మ పద్ధతి చెప్పాడు అనమాట. అదేంటి, మామూలుగా స్థూలం నుంచి సూక్ష్మంకి వెళ్ళటం అనే విధానం అనమాట. ఇంకో విధానం అనమాట. ఇంకో విధానం ఏంటంటే సూక్ష్మం నుంచి స్థూలంకి వెళ్ళటం అనమాట. రెండు విధానాలు కూడా నిన్ను లిబరేట్ చేస్తాయి అనమాట. అంటే సూక్ష్మం నుంచి స్థూలంకి వెళ్ళటం అనేది ఇంకో విధానం ఉంది. అంటే ఏంటి, ప్రపంచంలో జరిగే ప్రతిదీ కూడా ప్రపంచంలో ప్రతిదీ దైవ స్వరూపంగా భావించి ప్రతి అణువులో భగవంతుడు దాంట్లో విశ్వసించినప్పుడు ఇంకా సూక్ష్మంకి వెళ్ళినా నీకు ఆనంద స్థితి వస్తుంది. అంత సూక్ష్మ మనసు సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళినా కూడా నువ్వు భగవంతుడి యొక్క యథార్థ స్వరూపం తెలుసుకుంటావు. ఇప్పుడు ప్రతి అణువులో కూడా భగవంతుడు దాన్ని తెలిసినప్పుడు ఎవరిని ద్వేషించాలి? అక్కడ అప్పుడు కూడా రాగద్వేషాలు ఉండవు. అప్పుడు కూడా మనసు జరుగుతుంది. అక్కడ కూడా అరిషడ్ వర్గాలు ఉండవు. అంతా భగవంతుడు దాని నీకు ఎప్పుడైతే నువ్వు భావిస్తావో అక్కడ ఎవరిని ద్వేషిస్తావు, ఎవరిని కోపిస్తావు? ఇదొక మార్గం అన్నమాట. రెండు మార్గాలు వేదాలు చెప్పారు. వేదాలు చెప్పిన రెండు మార్గాలు అన్నమాట. రెండు మార్గాల గురించి వివరణ ఉందన్నమాట. కాబట్టి ఈ మార్గాల్లో ఏది దేన్నైనా నువ్వు నీకు తేలిక ఉంది ఏదైనా నువ్వు పాటించవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు స్థూలం నుంచి సూక్ష్మంకి వెళ్ళాలంటే అన్నీ చాలా వదిలేసుకుంటూ వెళ్ళిపోవాలి లోపలికి. అది మనం వదలలేము. కాబట్టి మన నిజ జీవితంలో ఏం చేయాలి? మన నిజ జీవితంలో ప్రతిదీ యోగ స్థితిలో ఉండి చేయాలి. అసలు భగవంతుడు నేను ఇవాళ పెట్టిన ఒక దాంట్లో పోస్టింగ్లో పెట్టాను అనమాట. ఏంటి భగవంతుడిని ఎట్లా భక్తి అంటే ఏంటి అని చెప్పాను అనమాట. భక్తి అంటే సమస్తం వాళ్ళు ఉన్న దైవత్వం చూడటం అనమాట. నీళ్లు తాగుతప్పుడు వరుణుడు అంటే శివుడి ప్రసాదం అని చెప్పేసి అని. తర్వాత ఇవి అన్నం వండుతున్నప్పుడు అగ్నిదేవుడు గుర్తుకు రావాలి. అక్కడ నీళ్లు తాగుతున్నప్పుడు శివుడు గుర్తుకు రావాలి. అట్లా ఏది పని చేస్తా కూడా స్నానం చేసేటప్పుడు ఒక మంత్రము, నిద్ర లేవకుండా ఒక మంత్రము, భగవంతుని జ్ఞాపకం చేసుకుంటాం అనేది భక్తి అనమాట. తర్వాత అన్నింటిలో భగవత్ చైతన్యం చూడటం అనేది అది అలవాటైనప్పుడు నీలో నెగిటివ్నెస్ అనేది ఉండదు. ఇంకా ఈ కులాల మతాలన్నీ వాటంతట రాలిపోతాయి అనమాట. ఇదొక మార్గం. కాబట్టి ఈ రెండు మార్గాల్లో మనకు అనుకూలమైన మార్గం ఏదో చూసుకొని క్రమంగా మనం ఏంటంటే మనసుకున్నటువంటి బంధాలను తొలగించుకోవటమే, మనసుకున్నటువంటి బంధించేటటువంటి ఈ బంధాల నుంచి విడిపట్టమే మన ప్రతి ఒక్కడి యొక్క కర్తవ్యం అనమాట. ప్రతి ఒక్క సాధకుడు ఏంటంటే సాధన అంటే ఈ విధంగా ఉండాలి. మనకి మీకు ఏది అనుకూలంగా ఉంటే అది చేయొచ్చు అనమాట.
స్థూలం నుంచి సూక్ష్మంకి వెళ్ళచ్చు, సూక్ష్మం నుంచి స్థూలంకి రావచ్చు. ఎట్లా వచ్చినా కూడా మనసు బంధ విముక్తం అవుతుంది అనమాట. కాబట్టి మీరు ఈ రెండింటిలో ఏదో ఒక సాధన మీరు చేసుకొని మన భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందే అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి ఇదే వీటి గురించి చెప్పాలనుకుంటే ఏంటంటే మామూలు యథార్థంగా మీకు భగవత్ స్వరూపం తెలియాలంటే నీకున్నటువంటి స్థూలంగా ఉన్నటువంటి ప్రపంచంలో మనం ఏర్పరచుకున్నటువంటి అభిప్రాయాలు ఏవైతుందో ముందర వాటిని వదిలేయాలి. బయట బాహ్యంగా నువ్వు ఎప్పుడైతే నువ్వు బయట జ్ఞానాన్ని నువ్వు ఎప్పుడైతే వదిలేసి అంతరంలోకి వస్తావో అప్పుడు యథార్థ స్థితి అనేది నీకు అర్థమవుతుంది. అంటే ఏం లేదు, ఇప్పుడు మనకు బయట కనపడేటువంటి విషయంలో కనపడేటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది పాక్షికం. అది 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 సంపూర్ణం ఎప్పుడైతుంది? ప్రాణశక్తికి వివిధ స్థాయిల గురించి మీరు తెలుసుకోవాలి. పైన ఊర్ధ్వలోకాలు ఉన్నాయి, ఇక అధోలోకాలు ఉన్నాయి కదా. ఇవన్నీ ప్రాణశక్తి యొక్క స్థాయి భేదం వల్ల ఏర్పడ్డాయి అనమాట. సూక్ష్మ స్థాయిలో సూక్ష్మలోకాలు అన్నీ కనపడతాయి అనమాట. మనం ఇప్పుడు స్థూల స్థాయిలో ఉన్నాం కాబట్టి స్థూల ప్రపంచం కనపడుతుంది. ఇది యథార్థం అనుకుంటున్నాం మనం, యథార్థం కాదు. మనం ఆ సూక్ష్మలోకాలతోటి మనం సంబంధం ఏర్పరచడం వీలుగా మన శరీరంలో ఈ షట్చక్రాలు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క చక్రం ఒక్కొక్క లోకాన్ని కనెక్ట్ చేస్తుంది అనమాట. కాబట్టి లోపల సమస్తం ఉంది, సమస్త విజ్ఞానం ఉంది. లోపలికి వెళ్తే మన సమగ్రమైనటువంటి విజ్ఞానం అనేది మనకు లభిస్తుంది అనమాట. అంతర్లోకి ప్రయాణం చేసినప్పుడు మనకి అన్నిటి గురించి అవగాహన వస్తుంది అనమాట. అన్ని లోకాల గురించి అవగాహన, అన్ని ప్రాణశక్తి అన్ని స్థాయిల గురించి అవగాహన వస్తుంది. అప్పుడు మీకు కరెక్ట్గా మీరు యథార్థం అనేది బోధపడుతుంది. అందరికీ యథార్థం ఏంటంటే ఆ భగవంతుడి స్వరూపం, భగవంతుడే మొత్తం చేస్తాడని చెప్పి అర్థమవుతారు. భగవంతుడి నుంచి వచ్చినట్టు ప్రాణశక్తి సమస్త విశ్వాన్ని నడిపిస్తుంది అర్థమవుతుంది అనమాట. అది లిబరేషన్ అంటే అనమాట. కాబట్టి అటువంటి లిబరేషన్ రావాలంటే మీరు ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే మనకున్న స్థూల ప్రపంచంతో మనం ఏర్పరచుకున్నటువంటి బంధాలు, రాగద్వేషాలు, అరిషడ్ వర్గాలు ఇవన్నింటినీ మనం పక్కన పెట్టాలన్నమాట. పక్కన పెట్టి మనం ఏం చేయాలి, దైవీ గుణాలు ఏవైతే ఉన్నాయో సహనం, ఓర్పు, దయ, ప్రేమ, ఇవన్నీ ఏంటంటే ఇవి కూడా అడ్డమే. ఇవన్నీ ఉన్నా కూడా ఇవి మనం సాత్వికంగా ఉండే ప్రపంచంలో ఇదే శాస్త్రం ఇక్కడ అంత సాత్వికంగా చూసినా కూడా ప్రపంచం పట్ల ఉన్న అటాచ్మెంట్ పోదు. కాబట్టి ముళ్ళును ముళ్ళుతో తీసేసి రెండు ముళ్ళు అవతల పడేయమంటారు రామకృష్ణ పరమహంస. అంటే ఏంటి, చెడు గుణాలని మంచి గుణాలతోటి పక్క దాన్ని తొలగించుకొని తర్వాత రెండింటిని గుణరహితంగా త్రిగుణాతీత స్థితి అనేది మన త్రిగుణాల సామ్యత అనమాట. త్రిగుణాల్లో కొన్ని ఎక్కువ కొన్ని తక్కువగా ఉన్నంతకాలం మనిషిని మాయ బంధించి ఎట్టుపడుతుంది. అన్ని మూడు సమస్థితిలో ఉండాలన్నమాట. ఎక్కడ ఆ మూడు గుణాలు లేకుండా ప్రపంచం లేదు. ఆ మూడింటి గుణాల యొక్క సామ్యత అంటే సమానంగా మనం ఉంచుకునేటువంటి కెపాసిటీ ఏదైతుందో అది లిబరేట్ చేస్తుంది మనిషిని అనమాట. కాబట్టి అటువంటి త్రిగుణాల సామ్యతని, త్రిగుణాతీత స్థితికి మనం వెళ్ళాలంటే మనం ఏం చేయాలంటే సాధన చేయాల్సి ఉంటుంది. ఆ సాధన ద్వారా మనం ఉన్నతమైనటువంటి స్థితుల్ని పొందాల్సి ఉంటుంది అన్నమాట. ఇదండి ఇందులో ఉన్నటువంటి ఇప్పుడు ఇంతవరకు మనం చెప్పుకున్న సాధనలో కొంచెం కొద్దిగా మనం టూకీగా చెప్పనమాట. దీనికోసం మనం ఏం చేస్తున్నాం, మనం దానికోసం ఇతరుల చెడుని చూడకుండా మనం మనలో ఉన్నటువంటి చెడుని మనం ఫస్ట్ చూసుకోవాలన్నమాట. ఇతరుల్లో కనబడితే ప్రతి ఒక్కళ్ళు మంచి చెడు రెండు ఉంటాయండి. మనం చూసేటప్పుడు ఏం చూడాలంటే ఇతరుల్లో మంచిదే చూడాలన్నమాట. మంచిదని చూసేటప్పుడు మనకు మనసులో కూడా మంచి భావాలు అనేవి డెవలప్ అవుతాయి అన్నమాట. అది చూడటం ఏది చూస్తే అది దానికే మారుతాం మనం, దేన్ని చూస్తే దానికే మారుతాం అనమాట. చెడుని చూస్తే చెడుగానే మారుతాం. ఎందుకంటే అది లోపల రికార్డింగ్, ప్రతి సంఘటన లోపల రికార్డ్ అవుతున్నది. ప్రతి చూసిన ప్రతి సంఘటన కూడా మనం సంఘటన పట్ల రియాక్ట్ అయ్యామనుకోండి, తప్పనిసరిగా లోపల రికార్డ్ అవుతుంది. మంచిగా రియాక్ట్ అయినా రికార్డ్ అవుతుంది, చెడుగా రియాక్ట్ అయినా లోపల రికార్డ్ అవుతుంది. అంటే కర్మను ఫారం చేస్తుంది అనమాట. కాబట్టి మనం మంచిగా రియాక్ట్ అయ్యామనుకోండి, మంచి కర్మ ఫారం అవుతుంది. మనసు ఏమంటే దాని ద్వారా ఏమవుతుంది, మనసు కొంచెం చంచలత పోతుంది, మనసుకు స్ట్రెంగ్త్ అనమాట, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి అనమాట. ఆ పుణ్యకర్మలు బాగా ఎక్కువైనప్పుడు ఏమైందంటే అప్పుడు మీకు భగవంతుడి కృప అనేది లభిస్తుంది అనమాట. భగవంతుడి కృప అన్నిటికంటే ఆ భగవంతుడి కృప ఇచ్చేదంటే డబ్బులు ఇవి కాదండి, ఆయన కృప ద్వారా లభించేది జ్ఞానం. అంటే ఏ జ్ఞానం తెలుసుకుంటే సమస్తం నీకు ఇక అన్ని బాధల నుంచి నువ్వు బయటపడతావు, ఆ జ్ఞానం భగవంతుడు ఇస్తాడు అనమాట. ఆ జ్ఞానం రావాలంటే నీ పుణ్యకర్మల్లో నిరంతరం ఇప్పుడు దేవి దేవతలు ఎట్లయితే సమస్త జగత్తుని ఎట్లయితే అందరికీ సహాయం చేస్తూ ఎట్లా ఉన్నారో ఆ స్థితులు సిద్ధస్థితి తర్వాత దేవతా స్థితి, ఆ స్థితి తర్వాత ఇంకా పై స్థితి అనమాట. అంటే ఏంటి, నిరంతరం నీ ద్వారా మంచిగా జరుగుతుంది అనమాట. అప్పుడు ఆ స్థితులు వస్తాయి, సిద్ధస్థితి వస్తుంది, దేవతా స్థితి ఇవన్నీ వస్తాయి అనమాట. కాబట్టి ఆ స్థితి కోసం మనం ప్రతి ఒక్కడు ప్రయత్నం చేయాలి, ఆ స్థితిని పొందాలని చెప్పేసి ప్రతి ఒక్కడు ప్రయత్నం చేయాలి. సాధన యొక్క లక్ష్యం అదే. ప్రతి ఒక్క సాధనల యొక్క సాధనలో ఉన్నటువంటి అంతర్లీనమైన భావం అదే అనమాట. మనం మనస్థితి నుంచి మన మనసు పరిధి నుంచి హృదయ పరిధికి రావటం అనమాట. మనసు పరిధిలో ఉన్నంతకాలం మనం మాయా ప్రభావంలో ఉంటాం అనమాట. మనసుకు అతీతంగా హృదయ పరిధిలో ఉంటే మాయ నీ మీద అసలు పనిచేయదు. హృదయ పరిధిలో పొద్దుగులో ఏ కోరిక లేదు, అన్నీ నీకు ఉన్నది 10 మంది సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగిస్తున్నావు అనుకో, నీకు దాని మాయా ప్రభావం నీ మీద ఏం పనిచేస్తుంది చెప్పండి. మాయా ప్రభావం ఉంటే అక్కడ స్వార్థం ఉంటుంది అన్నమాట. స్వార్థం నిస్వార్థంగా పనిచేసినప్పుడు అక్కడ నీకు మాయాశక్తి కూడా నేను చేయలేదు అన్నమాట. కాబట్టి ఇటువంటి స్థితి కోసం ప్రతి ఒక్కరు కూడా సాధన అంటే అదే. సాధన అంటే మనసు పరిధి నుంచి హృదయ పరిధికి రావటం అన్నమాట. హృదయ పరిధిలోకి వచ్చి అందరు సీరియస్ సర్వే జన సుఖినోభవంతు అని చెప్పేసి కోరుకోవటమే మానవ జన్మ ఎందుకు వచ్చిందంటే దానికోసం వచ్చింది అన్నమాట. నీవు సెల్ఫ్ రియలైజేషన్ అంటే అదే. నువ్వు ఏ ధర్మ, ఏ కర్మ, ఏ మార్గం, కర్మయోగం కానీ, భక్తి యోగం కానీ, జ్ఞానయోగం కానీ, రాజయోగం కానీ, ఏమైనా ఏ మార్గాన్ని నువ్వు చూసుకో, అంతిమ లక్ష్యం ఏంటంటే ఆత్మసాక్షాత్కారము. ఆత్మసాక్షాత్కారం అంటే ఏంటంటే మనసు లేని స్థితి అనమాట. మనసు మనోలయం కాదు, మనో నాశనం కావాలి, మనసు నాశనం కావాలి. మనసు అంతటా అది నాశనం కాదు కాబట్టి మనం ఏం చేయాలంటే మనసుకి నచ్చచెప్పే ప్రయత్నం చేయాలన్నమాట. ఇది చెడు, ఇది మంచిది. మనసుని ఒకసారి బలంతో ప్రయోగం చేసినా కూడా మనసు ఏమవుతుందంటే మొద్దుబారిపోతుంది. బలంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. దాన్ని నిరంతరం దానికి చెప్పాలి. ఇది నిత్యానిత్య వివేచన అంటారు అనమాట. తర్వాత ఆత్మ అనాత్మ వివేచన, ఏది ఆత్మ అనాత్మ, ఏది శాశ్వతం ఒకటి, ఏది అశాశ్వతం అనేది మనసుకి నిరంతరం ఆ భావం చేయాలి. మన మనసులో ఆ భావం చేయాలి. శాశ్వతమైనటువంటి భగవంతుడి యొక్క తత్వం ఏదైతే ఉందో, భగవంతుడి యొక్క తత్వం ఏదైతే ఉందో, భగవంతుడి యొక్క స్థితి ఏదైతే ఉందో, శాశ్వత అంటే ఏం శాశ్వతం అంటే భగవంతుడి యొక్క ఆత్మశాశ్వతం అన్నమాట. కాబట్టి ఆ స్థితి ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. ఆత్మస్థితిలో ఉండి ఆత్మలక్షణాలు ఏవైతే ఉన్నాయో నీ జీవితంలో మనం అడాప్ట్ చేసుకోవాలి. అది మన నిజ జీవితంలో రిఫ్లెక్ట్ కావాలన్నమాట. అది ఎప్పుడే యథార్థమైన సాధన అంటే అది. అంతేకాని ఒక గంట సేపు మనం సాధన మెడిటేషన్లో కూర్చొని నాకు ఆ క్రియలు వస్తున్నాయి ఈ క్రియలు వస్తున్నాయి అంటే మిగతా 23 గంటలు ఏం చేస్తున్నావు నువ్వు? అది సాధనలో లేనట్టే కదా. కాబట్టి సాధనలో ప్రోగ్రెస్ ఉండదు అన్నమాట. జీవితం మొత్తం ప్రతి క్షణం సాధనామయం కావాలన్నమాట. దానికి వర్తమానంలో ఉండటమే ఒక సాధన కిందకు వస్తుందన్నమాట. వర్తమానం ప్రజెంట్లో ఉండాలి. ప్రజెంట్లో ఉండి మనం చేస్తున్న పని మీద మన ఏకాగ్రతని పెంచుకోవటమే, మనం చేస్తున్న పని మీద పనిని శ్రద్ధగా చేయటమే, మనం చేస్తున్న పనిని ప్రేమతో చేయటం, మనం చేస్తున్న పనిని తెలుసుకొని చేయటమే, అది నిన్ను లిబరేట్ చేస్తుంది అన్నమాట. ఏది దేని నుంచి లిబరేట్ చేస్తుంది? భూతకాలపు స్మృతుల నుంచి భవిష్యత్తులో వచ్చేటువంటి సంఘటనలను వాటిని ఆలోచించకుండా నీకు ఒక స్థిరత్వాన్ని ఇస్తుంది అన్నమాట. కాబట్టి వర్తమానంలో ఉండటం అనేది అన్ని సాధనల యొక్క లక్ష్యం ఏంటంటే వర్తమానంలో ఉండటమే. జపం చేస్తున్నావు, జపం చేస్తుంటే ఏం జరుగుతుంది? భగవంతు నామ జపం చేస్తున్నావు, ఈ వేరే విషయాలు ఏం ఆలోచించు కదా, వర్తమానంలో ఉంటావు. అక్కడ కూడా కర్మ నిష్కామ కర్మ చేస్తున్నావు, నీకు అప్పగించిన పని చేస్తున్నావు. అప్పుడు ఆఫీసులో కానీ ఇంటి దగ్గర కానీ అప్పగించిన పని చేస్తావు, అప్పుడు వేరే ఆలోచనలు చేస్తావు, చేయవు కదా. నిష్కామంగా చేసినప్పుడు అప్పుడు కూడా వేరే ఆలోచనలు చేయవు. కాబట్టి ఆలోచనలు నిరోధించడమే అన్ని యొక్క యోగాల యొక్క లక్ష్యం అన్నమాట. ఈ ఆలోచనలు ఏ రకంగా నిరోధించబడి ఒక్కొక్కడికి ఒకటి సులువుగా ఉంటుంది. కర్మయోగం చేయటం ఒకటి సులువుగా ఉంటుంది, ఒకటి భక్తి యోగం ఒకటి సులువుగా ఉంటుంది. కొంతమంది యోగ మార్గంలో సులువుగా ఉంటుంది. రాజయోగం అంటే తపస్సు చేయటం, ధ్యానం చేయటం ఇవి సులువుగా ఉంటుంది, ప్రాణాయామం చేయటం సులువుగా ఉంటాయి అన్నమాట. అవన్నీ వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మలను అనుసరించి ఉంటారు. ఎవరికి ఏది ఇష్టం అనేది అది ఉంటుంది. కాబట్టి ఎవరు ఏ మార్గాన్ని అనుసరించిందో కూడా అంతిమ లక్ష్యం ఏంటంటే మనం నాశనమే, మనసును నిరోధించడం, మనోనాశనం అనమాట. మనసు అనేది లేకుండా చేయటం అనమాట. మనసులో ఆలోచనలు లేకుండా చేయటం అనమాట. మనసు సంకల్పాలు ఎట్లా ఉండాలంటే సంకల్పాల పట్ల అటాచ్మెంట్. సంకల్పాలు ఉంటాయండి, సంకల్పాలు లేకుండా మనిషి బతకలేడు, ఉంటాయి. కానీ దాని పట్ల ఆ సంకల్పాలని పట్ల అట్రాక్షన్ ఏదైతే ఉందో ఆ సంకల్పాల పట్ల మనకు ఉన్నటువంటి ఆశ, కోరిక అంటారు అన్నమాట. కోరిక అనేది వదిలేయాలన్నమాట. కోరికలు వదిలేసినటువంటి నిశ్చల స్థితి ఏదైతే ఉందో అది సాల్వేషన్ తీసుకెళ్తుంది. అన్ని సాధనల యొక్క లక్ష్యం అదే. అందరు చెప్పే గురువులు చెప్పే లక్ష్యం కూడా అదే. మనం ఇది నేను ఇంతకుముందు ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి నిరంతరం మనం రోజు రోజు నేను ఒక వీడియో చేస్తున్నాను, ఆడియో చేస్తున్నాను. ఆడియోలో ఇవన్నీ విషయాలు చెప్పుకుంటూ వస్తాను. వాడి యొక్క సమగ్రంగా చెప్పినటువంటి సారాంశం అనమాట. సమగ్రంగా వాటి గురించి చెప్పినటువంటి సారాంశం అనమాట. కాబట్టి మనం ఇందులో మీకు సాధనా మార్గంలో మీకు ఏమైనా అనుమానాలు చేసినా, లేకపోతే ఇంకేమన్నా సాధనాపరంగా మీకు ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నా కూడా నాకు మనకి నన్ను మామూలుగా నాకు ఎప్పుడైనా మీరు సంప్రదించవచ్చు. ఇప్పుడు ఫోన్ చేసి అడిగినా దానికి సంబంధించిన రెమెడీస్ చెప్తాను. తర్వాత ఎట్లా సాధన చేయాలనే దాని గురించి కొంత అవగాహన నాకు తెలిసిన విధానం మీకు చెప్తాను. కాబట్టి మీరు సాధనకి ఇంపార్టెన్స్. సాధన అంటే కర్తవ్యం నిర్వహిస్తూ కూడా మనం మన యొక్క లక్ష్యం ఎట్లా ఉండాలంటే లిబరేషన్ వైపు ఉండాలన్నమాట. అటాచ్మెంట్ అనేది తగ్గించుకోవాలి. ప్రతిదానికి రియాక్షన్స్ తగ్గించుకోవాలి. ప్రతిదానికి రియాక్ట్ అయిపోయి మనం మన కర్మలు పెంచుకోకూడదు ఉంటాం. ప్రతి ఈ ఆశ ప్రతిదానికి ఆశించి ఏది చేయకూడదు అనమాట. భగవంతుడు ఇచ్చిన డ్యూటీగానే చేయాలి. ఏ డ్యూటీ చేసినా కూడా భగవంతుడు ఇచ్చిన డ్యూటీగా చేసినప్పుడు మీలో అప్పుడు కుండలు చేస్తే ఎవరు మామూలుగా చైతన్య ఆటోమేటిక్గా కుండల్ని అంతర్ముఖత్వం అనేది వస్తుంది. అంతర్ముఖత్వం అంటే కుండలిని శక్తి సుషుమ్నాలో ప్రవేశించటమే. అంటే బాహ్యం పట్ల ఆకర్షణ ఎప్పుడైతే తగ్గిపోయిందో మీకు ఆటోమేటిక్గా కుండలిని శక్తి లోపలికి వెళ్తుంది. ఎందుకని మీకు బాహ్యమైన ఆకర్షణ శక్తి అంటే ఎనర్జీ అంతా వేస్ట్ అవుతుంది అనమాట. ఆకర్షణ శక్తులు ఎప్పుడైతే పోయినాయో శరీరం మొత్తం ఎనర్జీ ఉన్నప్పుడు ఏమవుతుంది, అది కుండలి అది మూడో మార్గం సుషుమ్నా మార్గం అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అది గురువు ద్వారా తాత్కాలికంగా ఓపెన్ అయినా కూడా, గురువు ద్వారా దీక్ష ద్వారా కుండలిని శక్తి యాక్టివేషన్ జరిగినా కూడా దాన్ని నిలుపుకోవాలంటే ఈ స్థితి ఉండాలన్నమాట. అంటే బాహ్యంగా మనసు బాహ్యంగా పోవటం అనేది ఆపాలన్నమాట. అప్పుడు ఎప్పుడైతే మీరు అటాచ్మెంట్స్ తగ్గితే ఆటోమేటిక్గా కుండలిని ప్రోగ్రెస్ అనేది ఉంటుంది అనమాట. ప్రోగ్రెస్ ఏమైందంటే కుండలిని శక్తి ప్రోగ్రెస్ అయ్యి నెక్స్ట్ మూలాధారం నుంచి స్వాధిష్టానానికి వస్తుంది అనమాట. స్వాధిష్టానం నుంచి క్రమక్రమంగా పై చక్రాలకు వస్తుంటాం. పై చక్రాలకు వచ్చినప్పుడు అంటే అనాహతం, విశుద్ధం, ఆజ్ఞా చక్రాలకు వచ్చినప్పుడు ఏమైందంటే నీకు ఎనర్జీ లెవెల్స్ బాగా పెరుగుతాయి, కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది, దైవ గుణాలు అన్ని నీ స్వభావంలో అన్ని దైవ గుణాలు వచ్చేసి కంప్లీట్గా వ్యక్తి మారిపోతారనమాట. కాబట్టి వ్యక్తిని సమూలంగా మార్చాలంటే ఏ శక్తి అయితే నీకు వ్యక్తిత్వం ఫారం చేస్తుందో అదే శక్తి నిన్ను లోపలికి తీసుకు వెళ్ళాలి. ఇది కుండలిని జాగరణ యొక్క లక్ష్యం అనమాట. కుండలి జాగరణ వల్ల వచ్చేటువంటి పరిస్థితి అనమాట. కాబట్టి ఇది ఈ సాధన ద్వారా మాత్రమే మనం పొందగలం ఆ స్థితిని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాధన ద్వారా ఆ స్థితిని పొందాలని చెప్పి ఆశిస్తూ మరి అందరూ చక్కగా సాధన చేసుకొని గురువుల అనుగ్రహం సిద్ధ గురువుల యొక్క కుండల సిద్ధ మహాయోగుల సిద్ధ గురువుల అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని చెప్పేసి, అందరి సాధనలో మంచి స్థితులు పొందాలని చెప్పేసి ఆశిస్తూ ఈరోజు స్వస్తి అండి. ఇంకా మరి మిగతా విషయాలు మామూలుగా వీడియోల రూపంలో, ఆడియోల రూపంలో అందులో మామూలుగా ఛానల్లో పెడుతుంటాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చేయని వాళ్ళు. అందులో వస్తుంటే ఒకవేళ ఇందులో ఆదివారం ఆదివారం వస్తుంటే అందులో రోజు వస్తుంటాయి అనమాట. కాబట్టి ఆ రోజు వచ్చేటువంటి వాటిని మీరు చూడండి, కొంత గైడెన్స్ మీకు వస్తుంది. నాకు తెలిసి నేను చెబుతుంటాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఇది ఆధ్యాత్మిక మార్గంలో ఏమైనా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఆ ఛానల్లో మెంబర్గా వాళ్ళకి లింక్ ఇస్తే వాళ్ళు కూడా జాగ్రత్తగా వింటారు అనమాట. అందరికీ పనికొస్తాయనే ఉద్దేశంతో అవి చేస్తున్నాను. ఆ రకమైన ప్రయత్నం చేశాను, ఛానల్ పెట్టాను. అదేదో మనం దాని ద్వారా ఛానల్ ద్వారా ఏదో వస్తుంది కాదు, ఛానల్ 10 మందికి ఉపయోగపడాలి. ఛానల్ ద్వారా ఈ మార్గం గురించి కొంతమంది తెలుసుకుంటారనే ఉద్దేశంతో ప్రయత్నం చేశాను అనమాట. కాబట్టి అందరూ ఆ ఛానల్లో చేరండి, కొత్త వాళ్ళని చేర్పించండి, చక్కగా మీరు ఆధ్యాత్మిక సాధన చేయండి. ఎందుకు ప్రతి ఒక్కడు కూడా ఏ స్థితిలో ఉన్నా కూడా ఆధ్యాత్మిక సాధనలో ఎవరు ప్రతి ఒక్కళ్ళు అర్హులే. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు భగవత్ శక్తి ఉందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఆ చైతన్యం ఉంటేనే వాడు మాట్లాడగలుగుతాడు, చూడగలుగుతాడు, అన్ని చేయగలుగుతాడు. లోపల ఆ భగవత్ చైతన్యాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉందన్నమాట. ఆ చైతన్యాన్ని దాన్ని బయటికి తీసుకొచ్చే మార్గం అనేది యోగం అన్నమాట. ఆ యోగం నిష్కామ కర్మయోగం చేయొచ్చు, కర్మయోగం చేయొచ్చు, భక్తి యోగం చేయొచ్చు, జ్ఞానయోగం చేయొచ్చు, లేకపోతే రాజయోగం ఏదైనా చేయొచ్చు. ఏ యోగం ద్వారా అయినా సరే లోపల ఉన్న భగవత్ చైతన్యాన్ని బయటికి తీసుకొచ్చేటువంటి ఆ పరిస్థితి ఏదైతే ఉందో అదే సాధన అంటే. సాధన అంటే వేరే ఏముండదంటే, సాధన అంటే ఏదో ప్రత్యేకించి అన్నింటినీ వదిలేసుకొని ఎక్కడికి అడవులకు పోయి చేసే సాధన కాదండి. ఎక్కడున్నా ఏ పరిస్థితుల్లో ఎక్కడున్నా కూడా ఈ సాధన ద్వారా తరించవచ్చు. కాబట్టి అటువంటి స్థితి అందరికీ రావాలని చెప్పి ఆశిస్తూ ఈరోజు స్వస్తి.